ఆటోమేటిక్గా.
హ్మ్.
మోడీది కూడా అక్కడ సభ పెట్టడమా లేకపోతే రోడ్ షోనా, ఇప్పుడు అక్కడ కొంచెం పోటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
పురంధేశ్వరి కూడా నా నియోజకవర్గంలో కూడా అంటది.
హ్మ్.
అప్పుడు సభ రాజమండ్రిలో పెట్టి అక్కడ రోడ్ షో పెట్టడమా, ఇక్కడ డబ్బులు లెక్క కూడా ఉంటుంది.
అక్కడ ప్రచారం. హ్మ్. హ్మ్.
జనాలు డబ్బులు లేకపోతే రారు.
అంతే. అవును.
మోడీ సభకి డబ్బులు ఇవ్వడం అలవాట్లేదు, డబ్బులు ఇవ్వడం బీజేపీకి అలవాట్లేదు.
మోడీ సభ పెట్టడం అంటే అసలు అందులోకి హ్మ్.
ఇప్పుడు సీఎం రమేష్ అయితే డబ్బులు ఖర్చు పెడతాడు, పురంధేశ్వరి అయితే డబ్బులు తీయదు.
హ్మ్. హ్మ్.
ఈ కాన్సెప్ట్ కూడా ఉంటుంది.
హ్మ్.
రాజమండ్రి పెడితే డబ్బులు లేకుండా వస్తారు జనం.
అవునా? హ్మ్. హ్మ్.
ఇంతకుముందు కూడా మోడీ సభలకి రాజమండ్రిలో సంఘ పరివార వాళ్ళు కాస్త ఎక్కువగానే ఉంటారు కార్యకర్తలు, వాళ్ళు వస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం జనసేన వాళ్ళ జనాలను ఎట్టకు పోగేసుకొస్తారు కదా, వస్తారు సభ ఆటోమేటిక్.
హ్మ్. అంటే తిరుపతి, అనకాపల్లి, నర్సాపురం అనేదో వినిపిస్తోంది. నిజంగా రాజమండ్రి పెడితే మీరన్నట్టు నర్సాపురం ఇంక పెట్టాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే రెండు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలే కాబట్టి. కానీ నర్సాపురం ఆయన ఓన్ క్యాండిడేట్ ఎప్పటినుంచో ఉన్నవాళ్ళు. ఇక్కడ మీరన్నట్టు చీఫ్ ఈయన ఈమె.
పెట్టాలి, నర్సాపురం పెట్టడం కరెక్ట్. ఎందుకంటే ఒరిజినల్ కార్యకర్త ప్లస్ రెండు సార్లు గెలిచిన సీటు.
హ్మ్.
మోడీ వస్తే ఆ టెంపో ఆటోమేటిక్గా ఉంటుంది.
గెలిచిన సీట్.
ఎందుకంటే మొన్నటిదాకా ఈ రఘురామకృష్ణరాజు చేసిన గోడ మూలంగా నష్టపోయి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నర్సాపురంలో ఈయన కూడా ఒక పార్ట్ కదా ఉండి కూడా, కాబట్టి అదే స్టేజ్ మీదకి రఘురామకృష్ణరాజు కూడా బెనిఫిట్ కాబట్టి రఘురామకృష్ణరాజు కూడా ఢిల్లీలో తనకున్న పలుకుబడి కూడా వాడి నర్సాపురంలో కోరుకుంటాడు.
హ్మ్. అవును. ఉండి. హ్మ్. హ్మ్. అదే. హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు నరేంద్ర మోడీ దగ్గర పలుకుబడి ఉందని చెప్పడం కోసమన్నా స్టేజ్ మీద మోడీతో గట్టిగా చేపట్టుకున్న ఫోటో దిగేసి ఇదిగో మోడీతో నాకు ఇంత కాంటాక్ట్ ఉందని చెప్పడానికైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరు గట్టిగా ప్రయత్నిస్తారు, సీఎం రమేష్ మోడీతో నాకు కాంటాక్ట్ ఉంది, అట్లాగే రఘురామకృష్ణరాజు కూడా, ఇద్దరు ప్రయత్నం చేస్తారు.
హ్మ్. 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 మొన్న చిలకలూరిపేట సభకి, ఇప్పుడు పెట్టే సభలకి మనం కంపేర్ చేసుకుంటే ఏం తేడా గమనించొచ్చు? మొన్నేంటంటే